చేస్తాము, వచ్చి రాని ప్రార్థనే మేము చేసేది, అదే దేవుడు ఆలకిస్తాడంట. ఏంటది? నీకు ప్రార్థన రానప్పుడు, నువ్వు కొత్తగా వచ్చినప్పుడు, నువ్వు కొత్తగా జన్మించినప్పుడు వచ్చి రాని మాటలు ఎన్ని సంవత్సరాలు అవుతున్నా కానీ వచ్చి రాని ప్రార్థన ఆలకిస్తున్నాడంటే, అయితే బలంగా చేసేవాళ్ళు ప్రార్థన ఆలకించట్లేదు, అయితే వచ్చి రాని ప్రార్థన ఆలకిస్తున్నాడా? ప్రేమిడా, వచ్చి రాని ప్రార్థన ఇంకా అక్కడతో మనం ఆగిపోకూడదు, బలమైన ప్రార్థన చేయాలి. అలాగని మనకి ఏడు ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. మరియమ్మ గారు బలంగా ప్రార్థన చేయమన్నారు అని మైక్ తీసుకొని గంట చేసే ప్రార్థన చేయమాకండి. మైక్ తీసుకొని ఎప్పుడు ఏ సమయంలో ప్రార్థన చేయాలి? నువ్వు ఏకాంతంగా ఉన్నప్పుడు ప్రార్థన చేయి. ఏకాంతంగా ఉన్నప్పుడు కొన్ని గంటలు ప్రార్థన చేయి. తర్వాత కుటుంబ ప్రార్థనలో చేసుకో, కుటుంబ ప్రార్థనలో కూడా చేయి. అందరూ విన్న అందరూ ఉంటారు చుట్టూ. ఎవరికి ప్రార్థన తక్కువగా వస్తుందో వారు కూడా ప్రార్థనలో బలపడతారు. నువ్వు ప్రార్థన చేస్తుంటే వాగ్దానాన్ని పట్టుకో, అంశాన్ని పట్టుకో, ప్రార్థన చేయి.